Y C P M L A R K Roja తాజాగా ఏపీ మంత్రుల వ్యవహారంపై మాట్లాడారు. ysr congress party అధ్యక్షుడు ys jagan mohan reddy ప్రకటించిన తొమ్మిది హామీలపై టీడీపీ సవాల్ను తాము స్వీకరిస్తున్నామని ఆ పార్టీ ఎమ్మెల్యే రోజా అన్నారు. జగన్ పథకాలపై అనుమానాలు ఉంటే వెంటనే చంద్రబాబు రాజీనామా చేయాలని, అప్పుడు జగన్ సీఎం అయి చేసి చూపిస్తాడని ఆమె తెలిపారు. టీడీపీ బుర్రపెట్టి ఆలోచిస్తే రెండు వేల పంతొమ్మిది నాటికి పది లక్షల కోట్ల బడ్జెట్లో ys jagan చెప్పిన పథకాలన్నీ ఖచ్చితంగా అమలవుతాయంటూ ఆమె వెల్లడించారు. మంత్రి యనమల అసెంబ్లీ పెడితే జగన్ ఎలా వీటిని అమలు చేస్తారో తెలుపుతారంటూ సవాల్ చేశారు ఎమ్మెల్యే రోజా. అయినా మా పార్టీ ఎవరి సలహాలు తీసుకుంటే టీడీపీకి ఎందుకంటూ వారికి వణుకొస్తోందంటూ ఎమ్మెల్యే రోజా మండిపడ్డారు. అయితే నరేంద్ర మోడీ గత ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్ సలహాలు తీసుకున్నారు, కానీ ఆయనకు నాయకత్వం లోపించిందా అంటూ టీడీపీ నాయకులు దీనికి సమాధానం తెలపాలన్నారు రోజా. మరి ఎందుకు మోడీతో కలిసి ఎన్నికలకు వెళ్లారో కూడా సమాధానం చెప్పాలని, అంతేకాదు ప్రచారం కోసం పవన్ కళ్యాణ్ కాళ్లు ఎందుకు పట్టుకున్నారో తెలపాలన్నారు రోజా. జగన్కే కాదు ప్రశాంత్ కిషోర్ పై కూడా వీరు విమర్శలు చేస్తున్నారంటూ రోజా విరుచుకుపడ్డారు. ఓటుకు నోటు కేసులో చంద్రబాబు అడ్డంగా దొరికిపోయి విజయవాడకు పారిపోయారంటూ ఇది దేశమంతా తెలిసిన విషయం అంటూ సీఎం చంద్రబాబుపై రోజా ఫైర్ అయ్యారు. చంద్రబాబుకి ఆయన కొడుక్కి రాష్ట్రాన్ని దోచుకోవడమే పని అంటూ మండిపడ్డారు రోజా. మంత్రి లోకేష్ ఏమి మాట్లాడతాడో ఆయనకే తెలియదంటూ మళ్లీ సవాళ్లు కూడా వేస్తాడంటూ లోకేష్ పై విమర్శలు గుప్పించారు ఎమ్మెల్యే రోజా. ఆయన చూస్తే కామెడీ ఆర్టిస్ట్ గుర్తొస్తున్నారంటూ రోజా విరుచుకుపడ్డారు. ఆయన యాస్ట్రేకి ఎక్కువ డస్ట్బిన్ కి తక్కువ అంటూ ఆయన చేసిన దోపిడీలపై సిబిఐ విచారణకు సిద్ధం కావాలి అంటూ ఆమె విరుచుకుపడ్డారు. మీ నాన్న ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఔటర్ రింగ్ రోడ్డు, పరిటాల రవి హత్య కేసులో ఆరోపణలు వస్తే దమ్మున్న మనగడుగా కాబట్టే వైఎస్ రాజశేఖర రెడ్డి సిబిఐ విచారణ వేశారు. మీ తండ్రి కొడుకులు తుప్పు కాదు నిప్పు అనుకుంటే సిబిఐ విచారణకు అన్ని విషయాల్లో సిద్ధం కావాలన్నారు రోజా. లోకేష్ ఇంకోసారి సవాల్ విసిరితే డిక్కీ బలిసిన కోడి చికెన్ షాప్ ముందుకెళ్లి తొడగొడితే ఏమవుతుందో పప్పుకు కూడా అదే పరిస్థితి ఎదురవుతుందంటూ ఎమ్మెల్యే రోజా విరుచుకుపడ్డారు. సోమిరెడ్డి సోది చెబుతాడు కాబట్టే ఎమ్మెల్సీ పదవి, దాని వెనుకే మంత్రి పదవి వచ్చిందంటూ రోజా సెటైర్ వేశారు సోమిరెడ్డికి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.